శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, కృష్ణపక్షం, ధనిష్ట కార్తె, పంచమి రాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు. నక్షత్రం హస్త రాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. వర్జం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. సంతానాన్ని క్రమశిక్షణలో ఉంచడానికి గాను మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. చిరకాల స్వప్నం నెరవేరే సమయం. వృషభరాశి. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమవుతాయి. వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. మిథున రాశి. శత్రువర్గం సృష్టించే సమస్యలు సైతం అధిగమిస్తారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. శ్రమ అధికం. కర్కాటక రాశి. గతంలో కొనుగోలు చేసిన కమర్షియల్ భూములను అమ్మడానికి పెడతారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సింహరాశి. అనుమానంగా ఉన్న వ్యవహారాలతో సందేహాలు మరింత బలపడతాయి. వృత్తిలో స్వల్ప మార్పులు. కన్యారాశి. ఉద్యోగాలలో వెసులుబాటు తెచ్చుకుని ఎంతో కొంత సమయాన్ని కేటాయించి కుటుంబ సభ్యులతో గడుపుతారు. తులారాశి. కొద్దిపాటి పెట్టుబడులతో అధిక లాభాలను తెచ్చే స్వల్పకాలిక వ్యాపారాలపైన దృష్టిని సారిస్తారు. వస్త్రలాభం. వృశ్చిక రాశి. మీ భావాలను, ఉద్దేశాలను అర్థం చేసుకోగల ఆత్మీయ వర్గం అందుబాటులో ఉంటారు. కొత్త మిత్రులు పరిచయమవుతారు. ధనస్సు రాశి. కుటుంబంలో ఏర్పడిన చికాకులు తొలగుతాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు రాగలవు. పోటీ పరీక్షలలో విజయం. మకర రాశి. రాజకీయ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ధనలాభం. ప్రయత్నాలు ఫలిస్తాయి. వస్త్రలాభం. కుంభరాశి. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. నూతన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. క్రయ విక్రయాలలో లాభాలు. మీనరాశి. దూర ప్రాంత ప్రయత్నాలు సానుకూలపడతాయి. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. వాహన సౌఖ్యం. నమస్కారం.